సమ్మర్ సమ్మర్ వచ్చేసింది, సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి అంటే పిల్లలు కూడా ఇబ్బంది పడుతుంటారు, ఎండలో తిరుగుతూ ఆటలాడుతూ ఇబ్బంది పడకుండా, మరి అదే రకంగా స్కూల్కి మొత్తం దూరం అయిపోయి ఎడ్యుకేషన్కి దూరంగా ఉన్నామనే ఫీలింగ్ ఉండకుండా ఒక ఇదొక ఇది కూడా ఒక వ్యాపారమే అనుకోవచ్చు. చాలా మటుకు పట్టణ ప్రాంతాల్లో సమ్మర్ క్యాంపులు ఏర్పడుతున్నాయి. సమ్మర్ క్యాంపులు ఏర్పడి ఒక్కొక్క వ్యక్తికి రెండు వేలు మూడు వేలు తీసుకొని సమ్మర్ క్యాంప్లో కొన్ని స్కిల్స్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి చేయడం జరుగుతుంది. పిల్లలు తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే మాకు ఈ పిల్లల గోల ఇంట్లో ఉండొద్దు అని చెప్పేసి తీసుకుపోయి సమ్మర్ క్యాంప్లో వేయాలని తల్లిదండ్రులకు కొంతమంది తల్లిదండ్రులకు ఉద్దేశం అయితే, నిజంగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే కొంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఈ సెలవులను సద్వినియోగం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఏదేమైనప్పటికీ ఈ రకంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో దోపిడీకి గురవుతున్నారు. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టలేని వాళ్ళు ఈ సమ్మర్ క్యాంపుల్లో చేరలేకపోతుండడం వల్ల ఆ పిల్లలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో సర్కారు బడుల్లో వేసవి శిబిరాలు ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నది ప్రభుత్వం. దానికి అనుగుణంగా కలెక్టర్కి సంబంధించిన సమావేశం కూడా ఏర్పాటు చేసిరు. ఈసారే స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. ఇది సక్సెస్ఫుల్గా రన్ కావాలని కోరుకుందాం.